టిష్యూ మెటీరియల్ సాఫ్ట్గా ఉంది. అండ్ నెక్ లైన్లో ఇదంతా మిర్రర్ వర్క్, పర్ల్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చి హైలైట్ చేశారు. కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ క్యారీ చేశారండి. చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ప్యూర్గా హ్యాండ్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇక్కడంతా మిర్రర్స్ ఇచ్చారు, ప్రింట్ తోటి హైలైట్ చేశారు. బాగా షైన్ ఉంది మెటీరియల్కి. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లైనింగ్ అండి. ట్రెడిషనల్ లుక్ కావాలి, పండగ లుక్ అలా అనుకుంటే కంఫర్టబుల్ ఉంటుంది మెటీరియల్, సాఫ్ట్ ఉంటుంది, రోజంతా వేసుకోవచ్చు అండి. స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ ఇలా వర్క్ ఇచ్చారు. రష్యన్ సిల్క్ అంటారు కదా, ఆ మెటీరియల్లో ఫ్లోరల్ ప్రింట్, చాలా సాఫ్ట్ మెటీరియల్, సూపర్ ఉందండి. అండ్ ఇలా బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి డ్రెస్ అంతా. దుపట్టా చూడండి ఇలాగా ప్రింటెడ్లోనే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ నెక్ ప్యాటర్న్, ఇది కూడా షిమ్మరీ మెటీరియల్, టిష్యూ స్టైలేనండి. అండ్ ఇదంతా కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ అవి వచ్చాయి. దుపట్టా చూసారా, డోలా సిల్క్ దుపట్టా వచ్చిందండి. మంచి క్రేప్ సిల్క్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్. ఇక్కడ లేస్ వర్క్ ఇచ్చారు, ఏం గుచ్చుకోకుండా. ఈ వర్క్ చూసారా, ఇది కూడా మనకి కోల్కతా మగ్గం వర్క్ అనమాట. సింపుల్ నెక్ ప్యాటర్న్కి ఇచ్చారు. మగ్గం వర్క్ చూడండి ఎంత సన్నగా జర్దోజీ కానీ కర్దానా కానీ ఆ మోతీ వర్క్, ఇదంతా ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ ఫెస్టివ్ సీజన్లో బాగా సూపర్ హిట్ అయిన dresses ఏంటి అంటే టిష్యూ dresses. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు just twelve ninety nine range నుంచి అద్దరిపోయే టిష్యూ మెటీరియల్ dresses ని షేర్ చేయబోతున్నానండి. అండ్ ఈ బ్యూటిఫుల్ dresses అగైన్ మనం చూస్తున్నాము Modern Maharani నుండి. ఈ వీళ్ళకైతే హైదరాబాద్లో టూ బ్రాంచెస్ అండి, KPHB అండ్ కొత్తపేట. నేను ప్రజెంట్ చూపిస్తున్న వెరైటీస్ అన్నీ KPHB బ్రాంచ్ నుంచి. KPHB మెట్రో స్టేషన్కి జస్ట్ మనకి three four minutes of walkable డిస్టెన్స్లో ఉంటుంది. Babai Hotel ఉంటుందండి రోడ్ నెంబర్ వన్లో. దానికి Diagonal ఆపోజిట్లోనే Swiss castle bakery పక్క లైన్లో లోపలికి ఉంటుంది. location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకొని హ్యాపీగా ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియోలో నేను కొంచెం త్రీ పీస్ dresses ని షేర్ చేస్తున్నాను. అవి కాకుండా ఇలాంటి heavy party wear dresses for all the events available ఉంటాయండి. సో ఇవన్నీ కూడా సిక్స్ నైంటీ నైన్లో న్యూ స్టాక్ అండి. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీక్లో వీటి మీద ఆఫర్ కూడా పెట్టబోతున్నారట. అండ్ ఇవన్నీ మీకు వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి హెవీ పార్టీ వేర్ dresses కానీ, లెహెంగాస్ కావచ్చు, western dresses and dress materials, three piece dresses లో కూడా అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయి. సో ఇవాళ కలెక్షన్ చూద్దాం. మోడర్న్ మహారాణిలో అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ dresses ని షేర్ చేయబోతున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇది షిమ్మర్ మెటీరియల్. సో టిష్యూస్ కానీ షిమ్మర్స్కి కానీ లైట్ షిమ్మర్ అండి, చాలా క్రేజ్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి ఇలా ప్యాచ్ వర్క్ తీసుకున్నారు, హకోబా స్టైల్. అండ్ ఇదంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. అండ్ దుపట్టా చూసారా, మనకి సింపుల్ కాంట్రాస్ట్లో మొత్తం కూడా థ్రెడ్ వర్క్ డిజిటల్ ప్రింట్తో చాలా బాగా వచ్చింది. కలర్స్ కూడా బాగా వచ్చాయండి దీంట్లో. సో బాటమ్ కూడా నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి ఇస్తే కూడా అంత పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి సేమ్ మనకి కుర్తీ మెటీరియల్తోనే వచ్చిందండి. అండ్ లైనింగ్ కూడా కంప్లీట్గా ఇచ్చేసారు. కింద కూడా ఇలాంటి ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇంత గ్రాండ్గా ఉంది కదా డ్రెస్ అయితే. అండ్ దీని ప్రైస్ గెస్ట్ చేయండి, చాలా అంటే చాలా అఫోర్డబుల్ అండి. ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్లో వచ్చేస్తుందండి. Just twelve ninety nine, shipping కూడా ఫ్రీ. క్లాసీగా ఉంది కదా డ్రెస్ అయితే. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇంకొకటి కనకాంబరం కలర్ అండి.
సో ఇది కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్లో ఇంత మంచి ప్యాటర్న్. మీరు షాప్ని విజిట్ చేయొచ్చండి, లేదంటే ఆన్లైన్ ఎలా అయినా ట్రై చేయొచ్చు. సో ఇదేంటంటే KPHB మెట్రో స్టేషన్కి జస్ట్ ఫోర్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. సో నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. ఇది కూడా మనకి చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చేస్తుంది. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి రష్యన్ సిల్క్ అంటారు కదా, ఆ మెటీరియల్లో ఫ్లోరల్ ప్రింట్, చాలా సాఫ్ట్ మెటీరియల్, సూపర్ ఉందండి. అండ్ ఇలా బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి డ్రెస్ అంతా. కింద దావన్ పాటలో కూడా ఇలా వర్క్ వచ్చింది. మీకు ఇది మంచి కాటన్ లైనింగ్ ఇచ్చారు దీనికి. దుప్పట్టా చూడండి, ఇలాగా ప్రింటెడ్లోనే చాలా బాగుంది. బనారసి బోర్డర్స్ వచ్చాయి, ఇక్కడ ప్రింట్, ఇదంతా కూడా బూటీస్ వీవింగ్ అది వచ్చేసి మళ్ళీ బాటమ్ కూడా మల్ కాటన్లో వచ్చిందండి. సాఫ్ట్ మల్ కాటన్ మెటీరియల్ వచ్చింది. హై అండ్ ప్రీమియం లుక్ ఉంది డ్రెస్కి అయితే. Just at thirteen ninety nine rupees అండి. జస్ట్ వావ్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది డిజైన్ కూడా, దుపట్టాలు కూడా మంచిగా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొకటి షిమ్మర్లోనే ఇట్లా వర్క్తో కావాలి, షిమ్మర్ టిష్యూస్ ట్రెండింగ్ కదా, ఆ స్టైల్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్. దీనికి కూడా ఇలా మంచిగా లైనింగ్ ఇచ్చారు. దుపట్టా చూడండి, మొత్తం ఇదైతే టిష్యూతో వచ్చేసింది. Tissue, organza tissue dupatta, floral print. And ఈ విధంగా మనకి బార్డర్స్ రెండు వైపులా బార్డర్స్ ఇచ్చారండి. బాటమ్ కూడా కుర్తీ మెటీరియల్తోనే వచ్చింది. అండ్ దీని ప్రైస్ మీకు ఓన్లీ థర్టీన్ నైంటీ నైన్ అండి, అమేజింగ్ ప్రైస్. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయండి, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఎక్సలెంట్ పీస్ అండి. ఇది ఆఫీస్ వేర్కి దానికి బాగుంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి, ప్యూర్గా హ్యాండ్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇక్కడంతా మిర్రర్స్ ఇచ్చారు, ప్రింట్ తోటి హైలైట్ చేశారు. బాగా షైన్ ఉంది మెటీరియల్కి. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లైనింగ్ అండి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి బనారసి దుపట్టా, మొత్తం డిజిటల్ ప్రింట్ ఇట్లా బూటీస్ తోటి హైలైట్ చేశారు. కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారండి. కలర్ఫుల్గా బాగుంది డ్రెస్ అయితే. స్లీవ్స్ కూడా ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. Just at thirteen ninety nine రూపీస్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి ఈ పీస్ కూడా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ ఇది. అండ్ డ్యూయల్ టోన్లో ఉందండి మొత్తం కూడా ఇలాంటి కలర్స్తో. ఇక్కడ నెక్ లైన్లో హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. అండ్ ఇదంతా కూడా కలర్స్ చూసారా ఎంత బాగుందో. ఫుల్ అంత మనకి లైనింగ్ ఇక్కడ వరకు ఇచ్చారండి, కాటన్ లైనింగ్. అండ్ దుపట్టా వచ్చేసి మనకి సెల్ఫ్ డ్యూయల్ టోన్లోనే హెవీగా డిజిటల్ ప్రింట్ దుపట్టా. మనకి డ్రెస్ అంతా సింపుల్గా ఇచ్చారు కదా టూ కలర్స్ తోటి. సో దుపట్టాని హైలైట్ చేశారు. బాటమ్ వచ్చేసి మనకి ఇలా మంచి డోలా సిల్క్ మెటీరియల్తో బాటమ్ ఇచ్చారండి. షైనీగా బాగుంది material. Only fourteen ninety nine రూపీస్లో వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలా వచ్చేసాయి. ఎక్సలెంట్ కలర్ అండి, ట్రెండింగ్ కలర్ ఇది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా మనం ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. మోడర్న్ మహారాణికి టూ బ్రాంచెస్ ఉన్నాయండి, KPHB అండ్ కొత్తపేట. KPHB బ్రాంచ్లో నుంచి ఇవి చూపిస్తున్నాను. కొత్తపేటలో కూడా మీకు స్టాక్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ నెక్ ప్యాటర్న్, ఇది కూడా షిమ్మరీ మెటీరియల్, టిష్యూ స్టైలేనండి. అండ్ ఇదంతా కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ అవి వచ్చాయి. లైనింగ్ మనకు ఫుల్గా వచ్చింది. దుపట్టా చూసారా, డోలా సిల్క్ దుపట్టా వచ్చిందండి. నాలుగు వైపులా మనకి ఇలాంటి బనారసి వీవింగు, బాటమ్ కూడా మనకి షిమ్మర్తోనే ఇచ్చారండి. ఇది కూడా మీకు ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఉంది విత్ లైనింగ్. ఇంత హెవీ ప్యాటర్న్స్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది.
మీరు విజిట్ చేసి ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ మెటీరియల్లో మనకి చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్స్ అండి. అండ్ నెక్ ప్యాటర్న్ ఇట్లా సింపుల్గా ట్రెడిషనల్ లుక్ కావాలి, పండగ లుక్ అలా అనుకుంటే కంఫర్టబుల్ ఉంటుంది, మెటీరియల్ సాఫ్ట్ ఉంటుంది, రోజంతా వేసుకోవచ్చు అండి. స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ దామన్ పార్ట్లో మనకి ఇలాంటి బార్డర్ తీసుకున్నారండి. అండ్ లైనింగ్ ఉంటుంది. బాటమ్కి కూడా మనకి ఈ విధంగా కింద ప్యాటర్న్ అనేది దామన్ పార్ట్లో ఇచ్చారు. దుపట్టా చూస్తే మీకు హెవీగా ఇచ్చారండి. రెండు వైపులా హెవీ బార్డర్స్ అండ్ దుపట్టా మీద కూడా ఇలా బూటీస్ వచ్చేసింది. మంచి జామున్ కలర్ అండి, బాగా deep wine colour, fifteen ninety nine రేంజ్లో ఉంది. మంచి పండగ డ్రెస్ ఇది కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్లే కాదండి, మీకు ఇంకా హెవీ పార్టీ వేర్స్ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది ఇంకొకటి, అందులోనే సేమ్ డిజైన్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ పికాక్ బ్లూ కలర్లో ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రోమన్ సిల్క్ సాఫ్ట్గా వచ్చింది. ఆ మెటీరియల్ మీద సింపుల్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. మీరు ఇక్కడ షోల్డర్ మీద నుంచి ఈ థ్రెడ్ వర్క్ అనేది ఇలా క్యారీ అవుతుంది. వర్క్ కూడా ఫినిషింగ్ నీట్గా ఇచ్చారండి. అండ్ ఇది ఇటువైపున షోల్డర్కి ఉంది కదా, ఇక్కడ కిందకు వచ్చేసరికి ఇటువైపున వచ్చింది అనమాట పంచ్. వర్క్ కూడా చాలా నీట్గా బాగా వచ్చింది, డీసెంట్గా. కలర్ కూడా మంచి క్రీమీ వైట్ అండి. మనకి బాటమ్ కూడా క్రీమీ వైట్లోనే ఉంది. అండ్ ఇక్కడ లైనింగ్ అనేది ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చారు. అండ్ ఇది దుప్పట్టా హైలైట్ అండి. దుపట్టా అయితే చాలా బాగుంది. హెవీ బనారస్ దుపట్టా, మొత్తం మీనాకారి వర్క్తో వచ్చింది. మొత్తం కూడా రెండు వైపులా బార్డర్స్ మీనాకారి వర్క్తో హైలైట్ ఉంది ప్యాటర్న్ అయితే. So price range of sixteen ninety nine అండి. బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ డ్రెస్ అయితే ఉంది. సిక్స్టీన్ నైంటీ నైన్లో హెవీ దుపట్టాతో డిజైన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తానండి. అండ్ ఇదైతే ఇంకా హెవీ పార్టీ వేర్ లుక్తో వచ్చేసింది డ్రెస్ అయితే. సో ఇదేంటంటే మెటీరియల్ మనకి ఇంకా క్రేప్ లాగా వస్తుందండి. మంచి క్రేప్ సిల్క్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్. ఇక్కడ లేస్ వర్క్ ఇచ్చారు, ఏం గుచ్చుకోకుండా. ఈ వర్క్ చూసారా, ఇది కూడా మనకి కోల్కతా మగ్గం వర్క్ అనమాట. సింపుల్ నెక్ ప్యాటర్న్కి ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. అండ్ దీనికి ఇట్లా దీనికి లైనింగ్ రాలేదు, థిక్ మెటీరియల్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా మనకి ఏదైతే కుర్తీ ఉందో అలాంటి మెటీరియల్తోనే వచ్చిందండి. ఇది వచ్చేసి సింపుల్ దుపట్టా. ఇదేంటంటే మెటీరియలే కాస్ట్ ఎక్కువ అండి మనకి దీనికి. అండ్ ఇక్కడ ఇచ్చిన వర్క్ అనమాట. సింపుల్ అండ్ సోబర్ డ్రెస్ ఇది నైన్టీన్ నైంటీ నైన్ రేంజ్లో. హెవీగా వర్క్లు వద్దు, నాకు మెటీరియల్తోనే లుక్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి ఆప్షన్ బాగుంటుంది. సో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కలర్ చాలా బాగుంది, మంచిగా నీట్గా సోబర్గా ఉందండి. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్, కర్దానా వర్క్, పర్ల్ వర్క్ ఇలా వచ్చింది. ఇదంతా కూడా ప్రింట్. అండ్ దీనికి ఏంటంటే మనకి full length pure cotton mul cotton lining అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కింద దామన్ పార్ట్లో ప్రింట్ని హైలైట్ చేస్తూ మనకి ఇట్లా out lining zari work, mirror work అనేది ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా వచ్చేసి మనకి ఇలా మొత్తం కూడా ప్రింటెడ్తో వచ్చేసింది. బాటమ్ ఇలా ఇచ్చారండి. సో ఇది ఇంకా మెటీరియల్తోనే వీటి లుక్ అంతా ఎలివేట్ అవుతుంటుంది. వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ప్రీమియం సెగ్మెంట్లో ఉండే డ్రెస్ ఇది. సాఫ్ట్ మెటీరియల్, ఇంకా సోబర్ క్రియేటివ్ లుక్ ఉంటుంది కదా, అలాంటి dresses ఇవి.
మీకు అలా బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి, లేదంటే ఈ విధంగా మిడ్ రేంజ్లో టూ థౌజండ్ రేంజ్లో కావాలి అనుకున్నా, లేదంటే మీరు అక్కడ మ్యానిక్విన్స్కి చూడొచ్చండి. అన్నీ కూడా హై అండ్ ఇక్కడ ఓన్గా కస్టమైజ్ అయిన dresses అండి మీకు. సో ఇవన్నీ కూడా మనకి Modern Maharani కస్టమైజ్ చేయించుకున్న dresses అండి. ఇలాంటిది నేను కూడా ఒకటి తీసుకున్న ఎల్లో కలర్లో. అండ్ అవి చాలాసార్లు రీస్టాక్ అయ్యాయి. ఈసారి బ్యూటిఫుల్ టూ కలర్స్ వచ్చాయండి. ఈ డ్రెస్కి ఏంటంటే మనకి ఇక్కడ నుంచి కూడా కలి అనేది వస్తుంది. ఇది మొత్తం జార్జెట్, సారీ ఇది ఆర్గాన్జా మెటీరియల్. నేను తీసుకున్నప్పుడు ఇది జార్జెట్ మీద వచ్చిందండి. అండ్ ఇక్కడంతా కూడా బ్రష్ పెయింట్ దాని మీద హైలైట్ చేస్తూ మగ్గం వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా ఫుల్గా వర్క్ ఉంటుంది. ఈ డ్రెస్కి వెనక వైపున కూడా వర్క్ వస్తుందండి. అండ్ ఇప్పుడు ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అదైతే మనకి ఆర్గాన్జా, ఇదైతే మనకి జార్జెట్ మెటీరియల్తో వచ్చిందండి. చాలా సాఫ్ట్ ఉంది. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఓన్ కస్టమైజ్డ్ కలెక్షన్స్. ఇవే కాదు, మీరు అక్కడ కూడా చూడొచ్చండి. ఇలాంటి హెవీ పార్టీ వేర్ dresses కూడా మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు క్లోజర్గా సంగీత్స్కి కానీ పార్టీస్కి వేసుకోవడానికి. ఇదైతే హల్దీస్కి బాగుంటుంది. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ మీకు ఒకటి నేను ప్రైస్ చెప్తాను. ఓకే, ఇది వచ్చేసి మీకు ఫోర్ సెవెన్ డబల్ నైన్లో ఉందండి. ఈ డ్రెస్ మొత్తం కూడా చినాన్ మెటీరియల్ మీద ఇలా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. ఇలా స్లీవ్స్కి కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. దుపట్టాకు కూడా మనకి ఇట్లా రెండు వైపులా వర్క్ అనేది ఇస్తారు. అక్కడక్కడ ఇలా వర్క్ ఉంటుంది. ఇలాంటి పార్టీ వేర్ అవుట్ఫిట్స్ కోసం ఇది చూడండి, మనకి ఏదైనా రిసెప్షన్స్కి వేసుకోవడానికి, ఫోటోషూట్స్కి, హల్దీస్కి అలా కూడా చాలా బాగుంటుంది. ఈ రౌండ్ నెక్, ఈ ప్యాటర్న్ అన్ని చూడొచ్చు. ఇలాంటి హెవీ పార్టీ వేర్ అవుట్ఫిట్స్ కూడా మనకి ఇక్కడ మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయి. సో ఇంకొక అవుట్ఫిట్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ టిష్యూ మెటీరియల్తో వచ్చేసింది. అండ్ కలర్ బాగుంది, టిష్యూ మెటీరియల్ సాఫ్ట్గా ఉంది. అండ్ నెక్ లైన్లో ఇదంతా మిర్రర్ వర్క్, పర్ల్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చి హైలైట్ చేశారు. కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ క్యారీ చేశారండి. చాలా సాఫ్ట్ మెటీరియల్. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా మల్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. సేమ్ ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఉంటుంది కదా, శాంతూన్ కంటే బాగుంది ఇది, ప్రీమియం. ఇట్లా పాకెట్స్తో వచ్చిన బాటమ్ ఇచ్చారు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా పెద్ద దుపట్టా అండి. మొత్తం కూడా షిమరీ లుక్ తోటి వచ్చింది. రెండు వైపులా బార్డర్స్, డిజిటల్ ప్రింట్, సింపుల్ సోబర్గా నైట్ పార్టీస్కి కానీ డే పార్టీస్కి బాగుంటుంది. టూ జీరో డబల్ నైన్ రేంజ్లో ఉందండి. ఇలా స్లీవ్స్ దీనికి కొంచెం ఎల్బో కంటే కొంచెం దిగుతాయి, కొంచెం డిజైనర్ లుక్తో ఉంది. చాలా సోబర్ పీస్ అండి. ఇలా మీకు హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది మీకు అట్ ఏ టైం ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈజీగా మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక డ్రెస్ చూద్దాము. బ్యూటిఫుల్, అంటే ఇప్పుడు మనకి టిష్యూస్ బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా, సో మొత్తం కూడా టిష్యూ మీద ఎక్కువ dresses అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసారా, మొత్తం మగ్గం వర్క్ స్టైల్ అనేది ఇచ్చారండి నెక్ లైన్లో. ఇదేంటంటే హై నెక్ లాగా వస్తుంది ఈ వర్క్, అది బాగుంటుంది. సో ఇప్పుడంతా ఎక్కువగా ఇక్కడ హెవీగా వర్క్స్ వచ్చేస్తున్నాయి కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇక్కడంతా digital print, sequence work, zari work అనేది ఇచ్చారండి. సో ప్రీమియం లైనింగ్ వచ్చింది. దుపట్టా కూడా మనకి కంప్లీట్గా టిష్యూలోనే డిజిటల్ ప్రింట్తో వచ్చేసిందండి.
This is bottom. Bottom material కూడా మనకి చాలా బాగుంది. ఇది మెహందీ ఈవెంట్స్కి అలాంటి వాటికి సింపుల్గా బాగుంటుంది. మనం ఏదైనా అకేషన్కి వెళ్ళాలన్నా కూడా టూ జీరో డబల్ నైన్ రేంజ్లో మీరు టిష్యూ dresses ఇంత క్వాలిటీ ఇంత హెవీగా ఉండేవి కంపేర్ చేసుకొని తీసుకోవచ్చండి ప్రైస్ అనేది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది కూడా మనకి టిష్యూ మెటీరియల్లోనే అద్దరిపోయిందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇంకా ఇది కూడా మనకి టూ జీరో నైన్ నైన్ రేంజ్లోనే. బట్ మగ్గం వర్క్ చూడండి ఎంత సన్నగా జర్దోజీ కానీ కర్దానా కానీ ఆ మోతీ వర్క్ ఇదంతా ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా వచ్చింది. చాలా తొందరగా సేల్ అయిపోతూ ఉంటాయి. ఇలా కాటన్ లైనింగ్ ఇచ్చారండి. దుపట్టా కూడా మనకి షిఫాన్ దుపట్టా మీద మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చి ఒక ప్రీమియం లుక్ క్రియేట్ చేశారు. మంచి ఇలాంటి ఎల్లో కలర్ తోటి బాటమ్ సెట్ చేశారండి. టూ జీరో నైన్ నైన్లో చాలా బాగుంది. కలర్ డిజైన్ అయితే కొంచెం కొత్తగా ఉంది, ఎవరు వేసుకున్నా నప్పుతుంది, అందంగా ఉందండి. ఇంకొక త్రీ పీస్ డ్రెస్. ఇది వచ్చేసి మనకి క్రేప్ సిల్క్ స్టైల్ మెటీరియల్తో వస్తుంది. ఇలా మొత్తం కూడా ప్రింట్ని హైలైట్ చేశారండి. ప్రింట్ మీద మొత్తం కూడా వర్క్ ఇచ్చారు. సీక్వెన్స్ కర్దానా బీడ్ వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ దీనికి కూడా లైనింగ్ రాలేదు, బట్ క్వాలిటీ మెటీరియల్ అయితే ఉంది. ప్రింట్ వచ్చేసి దుపట్టా మీద ప్రింట్తోనే హైలైట్ చేశారండి. ఎలాంటి వర్క్ అది హడావిడి లేకుండా. Bottom so simple sober dress అండి. ఈ ప్రింట్ ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ వచ్చిన dresses కి బ్యాక్ కూడా ప్రింట్స్ వస్తాయండి. అండ్ ఇది కూడా మనకి టూ ఫోర్ నైన్ నైన్ రేంజ్లో ఉంది. ఇంకా మెటీరియల్తోనే లుక్ అనేది ఎలివేట్ అవుతుందండి. సో ట్రెండింగ్ ప్రింట్స్ ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో నేను డోలా సిల్క్ మెటీరియల్తో చూపిస్తున్నాను. డోలా సిల్క్ మెటీరియల్ మీద మనకి ఇదంతా కూడా మంచి వర్క్ ఇచ్చారు. వర్క్ని మీరు క్లోజర్గా అబ్జర్వ్ చేస్తే ఎంత సన్నగా బ్లౌజెస్ మీద చేయించుకున్నట్టుందో మీరు చూడొచ్చు. అదే మనకి ఇంకొంచెం తక్కువ రేట్లో వర్క్స్ ఉంటాయి, కానీ దీని లుక్ వేరు, అది లుక్ వేరు కదా. సో ఇదంతా కూడా మనకి ప్యూర్ కాటన్ ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చింది. దుపట్టా వచ్చేసి మనకి heavy Banaras weaving designer style వచ్చిందండి. అంటే ఒక వైపున మనకి చెక్స్ ఈ థ్రెడ్ లైన్స్ని ఫాలో చేశారు. ఇక్కడ సన్న సీక్వెన్స్ ఇచ్చారు. ఇటువైపునంతా కూడా మనకి ఇలా బూటీస్తో హైలైట్ చేశారండి. సో సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వచ్చేసింది. కలర్ కూడా బాగుంటుంది. ఒక మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్, వెడ్డింగ్కి కావాలన్నా వేసుకెళ్ళిపోవచ్చు. టూ ఫోర్ నైన్ నైన్ రేంజ్లో ఉంటుందండి. సో ఇవన్నీ కాకుండా మీకు లో రేంజ్ ఐటమ్లు కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. సో విజిట్ చేయండి, తీసుకోవచ్చు. అండ్ రాలేని వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. డెఫినెట్గా ఆన్లైన్లో ట్రై చేయండి. So thank you for watching guys.